Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఒసేయ్, ఏంటే ఇది, అపర భద్రకాళిలా తయారయ్యేటట్లున్నావు. నా మీద నీకు నమ్మకమే లేదేంటే? ఇన్ని రోజులు నన్ను చూస్తున్నావు, నా మీద ఉన్న నమ్మకం నీకు ఇదేనా అని తన మీద తనకి జాలి పుట్టే విధంగా సాత్విక వైపు చూస్తూ అడిగాడు నేత్ర. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నమ్మకం ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది? అయినా నేను నిన్ను నమ్మటం కష్టం బాబు. ప్రతి ఒక్కరితో చాలా సరదాగా జోవియల్గా మాట్లాడుతూ ఉంటావు. రాముడు మంచి బాలుడు అన్నట్లుగానే బిహేవ్ చేస్తుంటావు. ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఇష్టపడతారు. అలానే నిన్ను ఎవరైనా వలలో వేసుకుంటే అమ్మో నా అసలే నాకున్న ఒక్కగానొక్క బావవి, నేను నిన్నెలా వదులుకుంటాను? హైటు వైటు బాగుంటావు, అందంగా తెల్లగా కనిపిస్తావు. మరి నీలాంటి వాడిని ఎవరైనా వదులుకోవాలి అనుకుంటారా? అందుకే బాబు నా జాగ్రత్త, అంతకు మించి నాలో ఉన్న భయం నాది బాబు అని అన్నది. ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే? ఎవరైనా ఏదైనా మాట్లాడి వలలో వేసుకోవాలి అనుకుంటే నేనేమైనా పడిపోతానా ఏంటి? అసలు ఇవన్నీ కాదు, నేనేమైనా చేప పిల్లని అని ఊహించుకుంటున్నావా వలవేయంగానే పడిపోవటానికి అని అన్నాడు. ఏమో ఎవరికి తెలుసు, నేను బోర్ కొట్టి ఎవరినైనా తగులుకున్నావేమో, అందుకే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావేమో. లేకపోతే నీ ప్రాబ్లం చెప్పటానికి ఎందుకు అంతగా ఆలోచిస్తావు? నాతో చెప్పొచ్చు కదా నీ ప్రాబ్లం ఏంటో అని అతని దగ్గరకు వచ్చి అతని ఒడిలో కూర్చుని అతడి మెడ చుట్టూ రెండు చేతులు గట్టిగా వేసి పట్టుకొని అన్నది సాత్విక. అబ్బో, చాలా భయమే ఉందే నీకు నా మీద మనసులో. అయినా బోర్ కొట్టి వదిలేసే మెటీరియల్ అంటే నువ్వు అని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని, జన్మ జన్మలు నువ్వే నా భార్యగా వచ్చినా సరే నాకు మాత్రం నువ్వు బోర్ కొట్టవలే. మరి అటువంటిది రెండు సంవత్సరాలకే నువ్వు నాకు బోర్ కొట్టేస్తావా ఏంటి? అన్ని జన్మలు నిన్ను తనివి తీరా చూసినా ఇంకా నువ్వు నాకు అందించే ప్రేమ ఎక్కడో కొంచెం మిగిలే ఉంటుంది అనిపిస్తుందిలే. ఇక నువ్వు నాకు బోర్ కొట్టేస్తావా? అలాంటి ఆలోచన నీకెందుకు వస్తుంది అంటూ ఆమె మెడ మీద చిన్నగా కొరికేసి, నేను ఆలోచిస్తుంది ఆఫీస్ టెన్షన్స్ గురించి, మన గురించి కాదు. నువ్వు మాత్రం నీకు చెప్పకూడదు అంటే చాలా దూరం ఆలోచించావే అని అంటూ ఈసారి ఆమె బుగ్గ కొరికేశాడు నేత్ర. తను బోర్ కొట్టను అంటే హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఆ మరుక్షణమే మెడ మీద కొరికితే నొప్పిగా అనిపించి చిన్నగా అరిపించి అని అరిసింది.
ఆఫీస్ టెన్షన్స్ అంటే నాకు తెలియదు, నేను నీకు ఏ విధంగానూ హెల్ప్ చేయలేను అని మనసులో అనుకుంటున్నప్పుడే మరొకసారి అతడు బుగ్గ మీద కొరికేయటంతో ఈసారి గట్టిగా అరిచి అతడి వైపు తిరిగి, ఏంటి బావా నువ్వు చేసే పని అంటూ బుగ్గ మీద చేతిని పెట్టుకొని అన్నది. నేనేం చేస్తున్నానే, యాపిల్ పండులా ఊరిస్తూ ఉన్న ఇదిగో ఈ బుగ్గల్ని కొరుక్కు తినేస్తున్నాను. అంతేకాకుండా ఇదిగో ఈ మెడ నాకు చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది, మరి దానిని వదిలిపెడితే బాగుంటుందా? దాన్ని కూడా టేస్ట్ చేస్తున్నానే. నీ బాడీలో ఉన్న ప్రతి పార్ట్ చాలా టేస్టీగా ఉంటుంది అని ఇంకా ఆమె చెవిలో చాలా చెప్పాడు. పో బావా అంటూ ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుని సిగ్గుతో కష్టపడిపోతున్న ఆమె ఫేస్కి అడ్డంగా ఉన్న రెండు చేతులని తీసి, నా సాత్విక సిగ్గుపడుతుంటే ఇంకాస్త అందంగా ఉంటుంది, మరప్పుడు నేను వదిలిపెట్టగలనా అని ఇంకాస్త గట్టిగా ఆమెను దగ్గరగా తీసుకుని పట్టుకున్నాడు. అతడు అలా పట్టుకోవటంతో ఆనందం ఒకవైపు ఉంటే మరోవైపు ఏం జరుగుతుందో అన్న చిన్న టెన్షన్ ఉండటంతో, అమ్మో బావా ఏదో ఆలోచించి ఇక్కడ వరకు మాట్లాడాను కానీ ఇక చాలు బాబోయ్, ఆపై నా వల్ల కాదు అంటూ అతడి నుంచి లేచి పైకి దూరంగా జరగటానికి ట్రై చేసింది. ఎక్కడికే వెళ్తున్నావు? రావటం వరకే నీ పని, వచ్చిన తర్వాత ఎలా నా పని జరిపించుకోవాలో నాకు బాగా తెలుసులే, కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, దీని సంగతి తర్వాత చూడొచ్చు అని ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాడు. అప్పటి వరకు చాలా సరదాగా రొమాంటిక్గా మాట్లాడుతూ ఉన్న నేత్ర ఒక్కసారిగా తన మాట తీరు మారిపోవటంతో, ఏంటి బావా అంతగా ఆఫీస్ టెన్షన్స్, ఒకవేళ ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా, మామయ్య హెల్ప్ తీసుకుంటావా లేకపోతే అని అంటూ కూడా, నేను కూడా నీతో పాటు ఇంజనీరింగ్ తీసుకొని ఉంటే బాగుండేది, ఏదో పెద్ద పుడింగిలా డాక్టర్ అవ్వాలి అని బైపీసీ తీసుకొని ఎంబీబీఎస్ తీసుకున్నాను. చూడు ఇప్పుడు నువ్వు ఆఫీస్ ప్రాబ్లం అంటుంటే నేను నీకు ఏ విధంగానూ హెల్ప్ చేయలేకపోతున్నాను, నాకు చాలా బాధగా అనిపిస్తుంది నీకు హెల్ప్ చేయలేకపోవటం అని డల్లుగా ఫేస్ పెట్టి అన్నది సాత్విక. నువ్వు అంతగా బాధపడవలసిన అవసరం లేదులేవే నా చిట్టి తల్లి అంటూ ఆమె రెండు బుగ్గలు పట్టుకొని లాగి, అది నీతో ముడిపడిన ప్రాబ్లమే, అందుకే నిన్ను అడగాలి అని ఈరోజు అంతా ఆలోచించాను, కానీ ఎందుకో ఇది నీ వరకు రాకూడదు అనుకున్నాను, కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని అడుగుతున్నాను. నాతో ముడిపడిన ప్రాబ్లమా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో నేత్ర వైపు చూస్తూ అడిగింది సాత్విక.
అవని నీతో ముడిపడిందే. అదేనే మీ నాన్న అని ఎప్పుడైతే నేత్ర నోటి నుంచి వచ్చిందో అప్పటి వరకు ప్రేమగా నేత్రతో మాట్లాడుతున్న సాత్విక ఒక్కసారిగా భద్ర భద్రకాళిలా మారిపోయినట్లుగా బావా అంటూ నేత్ర మీద కూర్చున్నది కాస్త లేచి పక్కన నిలబడి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా పిలిచింది. ఇదేంటి ఉన్నట్టుండి అమ్మోరిలా మారిపోయింది, అయినా ఇప్పుడు ఏం జరిగిందని ఇది ఇలా మారిపోవటానికి అని అనుకుంటూ, ఏమైందే ఇప్పుడు నువ్వు ఉన్నట్టుండి బావా అని అంత గట్టిగా ఎందుకు అరుస్తున్నావు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగాడు నేత్ర. నువ్వు ఆయన్ని మా నాన్న అంటూ పిలవటం నాకు నచ్చటం లేదు. ఆయన వద్దు అనుకునే కదా నేను నీ దగ్గరకు వచ్చింది. మరలా నువ్వు మా నాన్న అంటూ నాకు చెప్పటం నాకేమీ ఇష్టం లేదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంది కోపంగా. ఓ సిని, ఇదే నీ ప్రాబ్లం అని అంటూ, సరే సరే మీ నాన్న కాదులే ఓకేనా అని నేత్ర అనటంతో అప్పుడు కూలయ్యి, సరే సరే చెప్పు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటో అని మరలా అతడి ఒడిలో నిదానంగా ఒక పక్కగా కూర్చొని అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి అడిగింది. ఓసిని ఎన్ని వేరియేషన్స్ చూపిస్తున్నావే అని నవ్వుకుంటూ, మా మామయ్య ఉన్నారు కదా అని అన్నాడు నేత్ర. నీకు మామయ్య ఉన్నాడా? నాకు తెలియని మామయ్య నీకు ఎవరు ఉన్నది అని బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తున్నట్లుగా అడిగింది సాత్విక. తన తండ్రి గురించే నేత్ర అంటున్నాడు అన్న ఆలోచన అప్పుడు తనకి రాక, అబ్బా నాకు పిల్లని ఇచ్చిన మామలేవే, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు అని అతను అనటం ఆలస్యం, తన తండ్రి గురించే నేత్ర మాట్లాడుతున్నాడు అని అర్థమైన సాత్విక కోపంగా అతడి వైపు చూసి అతని చెవిని పట్టుకొని గట్టిగా లాగింది. ఒసే ఒసే ఏంటే ఈ పిచ్చి పిచ్చి పనులు, ఇలా నువ్వు లాగితే నాకు నొప్పి రాదా? పూనకాలు ఏమైనా పూనాయా ఏంటి ఇలా వింతగా బిహేవ్ చేస్తున్నావు అని ఆమె తన చెవిని వదిలిపెట్టిన తర్వాత చెవి రుద్దుకుంటూ అన్నాడు నేత్ర. నీకు ఇప్పుడే చెప్పాను ఆయన నాకు తండ్రి కాదు అని, మరలా నువ్వు మామ అంటే ఎలా? వద్దు అని ఒకసారి చెప్పిన తర్వాత నువ్వు వినాలి కదా, వినకపోతే నాకు కోపం వచ్చేస్తుంది బావా అని అన్నది సాత్విక. ఒసేయ్ ఒసేయ్ నువ్వు ఎంత కాదు అని అన్నా కూడా ఆయన నీ తండ్రి కాదు అని నువ్వు చెప్పటానికి లేదు. నేను లేదు కూడదు అని చెప్పినా కూడా ఆయన నా మామయ్య. మనం వరస పెట్టి పిలవనంత మాత్రాన మన మధ్య ఉన్న బంధం మారిపోతుందా? నువ్వు నీ పిచ్చి అని అన్నాడు నేత్ర. ఏమో బావా, అవన్నీ నాకు తెలియదు. ఆయనతో బంధం తెంచుకొని నేను ఇక్కడికి వచ్చేశాను. మరలా ఆయన గురించి మనం ఇలా మాట్లాడుకోవటం కూడా నాకు నచ్చటం లేదు. ఆయన టాపిక్ మన మధ్య లేకపోవటమే బెస్ట్. అయినా ఇప్పుడు ఉన్నట్టుండి ఆ టాపిక్ ఎందుకు తీసుకొని వస్తున్నావు అని అసహనంగా అన్నది సాత్విక.
నా బుజ్జి బంగారం, కాసేపు నేను చెప్పేది ప్రశాంతంగా వినమ్మా. పిలుపులది ఏముంది, పిలుచుకుంటే ఉంటుంది, లేదంటే ఆగిపోతుంది. ఎందుకు మనిద్దరి మధ్య ఈ గొడవ? కానీ ఇక్కడ నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. నువ్వు ఎంత కాదు అనుకున్నా ఆయన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డవే నువ్వు. కాబట్టి కాదు కూడదు అని గీ పెట్టినా సరే ఆయనని తండ్రి కాకుండా పోడు, నువ్వు ఆయన కూతురివి కాకుండా పోవు. నీలో అణువణువున ప్రవహిస్తున్న రక్తం కూడా ఆయన నీకు ఇచ్చినదే. మరి అటువంటప్పుడు మీ రక్త సంబంధం ఎలా మారిపోతుందే? నువ్వు కాదు అని ఒక్క మాట అన్నంత మాత్రాన. ఓకే ఓకే బావా, ఒప్పుకుంటున్నాను, మీ నాన్న తప్పు చేశారు. కానీ ఆ తప్పుని మనం బయట పెడితే మనం మంచి వాళ్ళం అవుతాం. కానీ అదే తప్పు తెలిసి కూడా సైలెంట్ అయితే ఆ తప్పులో మనం భాగం పంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ తప్పుని ఎలా బయట పెట్టాలి అనేది ఆలోచిద్దాం. ఇక ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నువ్వు చెయ్యొద్దు. ఆయన నీ తండ్రి కాదు అని బయట ఎక్కడైనా చెప్తే వేరే ఆలోచనలు వస్తాయి. కాబట్టి నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే బెస్ట్, నీకు నచ్చకపోతే అని అన్నాడు నేత్ర. అది కాదు బావా అని సాత్విక అంటుంటే ప్లీజ్ కాస్త అని ఇక మాట కూడా పూర్తి చేయలేదు నేత్ర. అలా అంటుంటే సైలెంట్ అయిపోయి సారీ అని తలదించుకొని చెప్పింది సాత్విక. నా మంచి బంగారమమ్మ ఈ సాత్విక చెప్పిన మాట వింటుంది అంటూ, సర్లే ఆయన బిజినెస్ లాస్లో ఉంది, ఆ విషయం నీకు తెలుసు కదా. ఈసారి రాహుల్ని తన మామయ్య అని అనలేదు, సాత్వికకి తండ్రి అని చెప్పనూ లేదు. ఎందుకంటే సాత్విక మనసు ఏంటో తనకు తెలుసు. ప్రతిసారి చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆమెకు నచ్చినట్లుగానే విషయం ఏంటి అనేది క్లియర్గా చెప్పాలి అనుకున్నాడు. హమ్ అని మాత్రం అంది సాత్విక. మరి ఆ బిజినెస్ రేపు లేదంటే రెండు రోజుల తర్వాత ఆక్షన్ వేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని అన్నాడు నేత్ర. ఆక్షన్ వేస్తే వేసుకొని మనకేంటి, అయినా నువ్వెందుకు ఇప్పుడు ఆ టాపిక్ గురించి మాట్లాడుతున్నావు అని తనకు ఏమీ పట్టనట్లుగానే అన్నది సాత్విక. నేత్ర చిన్నగా నవ్వుతూ ఆమె ముక్కు పట్టుకు లాగి, చెప్పేది పూర్తిగా వినవే బంగారం అంటూ, ఆక్షన్కి నేను కూడా వెళ్ళి ఆ బిజినెస్ అంతా కూడా నేనే హ్యాండ్ ఓవర్ చేసుకుంటే బాగుంటుందా, లేదంటే అంతవరకు కూడా వెళ్లకుండా ఆ బిజినెస్ మొత్తాన్ని నా చేతుల్లోనికి తీసుకుంటే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. ఏ విషయం అనేది క్లారిటీగా నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అని అన్నాడు.
ఏంటి అని ఒక్కసారిగా అతడి మీద నుంచి పైకి లేచి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని కోపంగా నేత్ర వైపు చూసింది సాత్విక. అబ్బా, దీనికి ఈ విషయంలో మాత్రం కోపం పాము బుసలు కొట్టిందా అనే కంటే కూడా ఎక్కువగానే వచ్చేసి నా మీదకు ఎగురుతుంది అని అనుకుంటూ ఆమె చేతిని పట్టుకుని మరలా లాక్కుని ఒడిలో కూర్చోబెట్టుకొని, నాకు తెలిసే నీకు ఈ విషయం నచ్చదు అని, అందుకే ముందే చెప్పాను. కానీ ఆ కంపెనీ మొత్తం కూడా నా చేతుల్లోనికి రావాలి. అదే ఎలా అనేది ఆలోచిస్తున్నాను. బావా, ఇప్పుడు నువ్వు ఆ కంపెనీ కొనటం అవసరమా అని నేత్ర షర్ట్ బటన్ తిప్పుతూ అన్నది సాత్విక. అవసరమేనే, ఎందుకంటే ఆ కంపెనీస్ అన్నీ కూడా నా పెళ్ళాం పేరు మీద ఉన్నాయి కదా, అందుకే నాకు కావాలి అనుకుంటున్నాను. ఏం మాట్లాడుతున్నావు బావా, నా పేరు మీద ఉండటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది సాత్విక. ఇప్పటి వరకు ఆ విషయం సాత్వికకు తెలియదు. అసలు కంపెనీ విషయాల గురించి ఏది కూడా సాత్విక ఎప్పుడూ తన తండ్రితో మాట్లాడలేదు పెద్దగా, అందుకే తనకు తెలియదు. అవునే, నీ పేరు మీదే ఉంది కంపెనీ. ఖచ్చితంగా అవి అమ్మాలి అంటే నీ సైన్ కూడా కావాలి. కానీ నువ్వు ఆయనతో పాటు వెళ్ళి ఆక్షన్ దగ్గర నిలబడటం, అలానే ఆ కంపెనీ అమ్ముతున్నట్లుగా అక్కడ నీ సైన్ ఉండటం ఓకే, కానీ నీకు అలా వెళ్ళటం ఇష్టం ఉండదు. అందుకే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను అని ఆమె తను చెప్పినట్లుగా వింటుంది ఏమో అని అడిగాడు. ఏమని అని వెటకారంగా అన్నది సాత్విక. నా పెళ్ళానికి వెటకారం కూడా ఎక్కువే అని ఆమె ముక్కు పట్టుకు లాగుతూ, ఆయన బయట ఎన్ని ఇల్లీగల్ బిజినెస్లు చేసినా ఆ బిజినెస్లో నుంచి తీసుకుని వచ్చిన ఏ ఒక్క రూపాయి కూడా కంపెనీలో పెట్టుబడిగా పెట్టలేదు. అందుకే నేను ఆ కంపెనీని కొనాలి అనుకుంటున్నాను. అదీ కాక అది నీ పేరు మీదే ఉంది. నీ చిన్నప్పుడు నీ కోసం నీ పేరు మీద ఎంతో కష్టపడి ఇష్టపడి మరీ పెట్టిన కంపెనీ అది దినదినాభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. కానీ అత్యాశకు పోయి ఈ బిజినెస్ మీద ధ్యాస వదిలేసి ఆ ఇల్లీగల్ బిజినెస్ మీద ధ్యాస పెట్టడంతో ఈ కంపెనీ అంతా కూడా డల్ అయిపోయింది అనుకో అని అన్నాడు నేత్ర. అంటే బావా, ఇప్పుడు ఇల్లీగల్ బిజినెస్ చేయటం వల్ల వచ్చిన మనీతో ఏం చేసుంటాడు అంటావు అని ఆలోచిస్తూ అడిగింది సాత్విక. ఆ వచ్చిన మనీని ఊరికే ఏం వదిలిపెట్టలేదులే, వేరే చోట ఆస్తులు కొన్నాడులే. అవన్నీ ఇప్పుడు నీకు అనవసరంలే, కానీ ఆ ఆస్తులు కూడా ఒక్కొక్కటి కరిగిపోతూనే ఉన్నాయి. అందుకే ఇప్పుడు తన కంపెనీని నిలబెట్టుకోలేకపోతున్నాడు. ఓహో అని చాలా సింపుల్గా అన్నది సాత్విక.
మరి ఇప్పుడు చెప్పవే, నీకు ఇష్టమేనా నేను ఆ కంపెనీని కొనటం? అసలు నేను ఆ కంపెనీని కొనాలా వద్దా అని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి అడిగాడు. అది బావా అని రెండు నిమిషాలు ఆలోచించి, నాకైతే ఏ విషయం చెప్పాలో అర్థం కావటం లేదు. ఈ కంపెనీ ఆఫీసుల గురించి నాకేమీ తెలియదు కదా. నీ ఇష్టం, నువ్వు ఏది చేసినా కూడా నేను కాదు అని మాత్రం చెప్పను. నువ్వు ఏది చేసినా నేను ఒప్పుకుంటాను అని అన్నది సాత్విక. ఇలాంటి కాంప్లికేటెడ్ ఆన్సర్స్ నా దగ్గర వద్దు, నాకు క్లియర్గా చెప్పు. ఏదైనా సరే నీకు ఇష్టం ఉందా లేదా? మీ రుద్రబావల ఏదైనా ఫటాఫట్ అయిపోవాలి, అంతేకాని ఇలా నానుస్తూ ఉంటే కష్టం. నువ్వు కొనమంటే రేపు ఉదయానికి ఆ పేపర్స్ నీ చేతిలో ఉంటాయి, ఆ కంపెనీ మనది అన్నట్లుగా. వద్దు అంటే వదిలేస్తాను అని అన్నాడు నేత్ర. వద్దు బావా అని కళ్ళు మూసుకొని టక్కున చెప్పేసింది సాత్విక. సరే అయితే నా పెళ్ళాం వద్దు అని చెప్పిన తర్వాత నేనెందుకు కొంటాను అని అంటూ, ఏంటే నీ మొగుడిని వేరే ఏ అమ్మాయి చూడకూడదా, జలసీ ఫీల్ అవుతున్నావా ఏంటి అని ఫస్ట్ టాపిక్ని మరలా వాళ్ళిద్దరి మధ్య తీసుకుని వచ్చాడు. తన బిజినెస్ గురించి వదిలేసి ఆ టాపిక్ అక్కడితో కట్ చేసేసి, మరి ఉండదా, అసలే నా మొగుడు అందచందాల రాకుమారుడు, అటువంటి వాడిని ఎవరైనా ఎగరేసుకుపోతారేమో అనే భయం ఉంటుంది కదా. మీలాంటి వాళ్ళని గట్టిగా పట్టేసుకోవాలి బాబోయ్, లేకపోతే చాలా కష్టం అని గట్టిగా అతడి చుట్టూ రెండు చేతులు వేసి మరీ చెప్పింది సాత్విక. ఆ మాటకి నేత్ర గట్టిగా నవ్వాడు. గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని కన్ను ఆర్పటం కూడా మర్చిపోయి నేత్ర నవ్వుని అలానే చూస్తూ ఉండిపోయింది సాత్విక. ఆమె చూపుని గమనించి నవ్వుతూనే ఆమెను రెండు చేతుల్లోనికి వెత్తుకొని వెళ్ళి రూంలోనికి తీసుకుని వచ్చాడు. ఆమె నేత్రకి వద్దు అని చెప్పకుండా సిగ్గుతో అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ.